Guntur Jinnah tower సెంటర్లోని RS brothers Dasara blockbuster sale ప్రవేశపెట్టింది. దసరా నవరాత్రుల సందర్భంగా కస్టమర్లకు అవకాశాన్ని అందిస్తుంది. 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్ ఇస్తున్నారు. అన్ని రకాల వస్త్రాలు, చీరలపై 1+1 ఆఫర్లు, 1500 రూపాయలకే 3 షర్ట్స్ లేదా ప్యాంట్లు తీసుకోవచ్చని షోరూమ్ మేనేజర్ సతీష్ కుమార్ తెలిపారు. చిన్నపిల్లల వస్త్రాలపై ఫ్లాట్ 50% డిస్కౌంట్ ఉంటుందని అన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
Guntur నగర ప్రజలకు ఆర్ఎస్ బ్రదర్స్ Guntur వారి తరపున దసరా శుభాకాంక్షలు. దసరా పండుగను సందర్భముగా ఆర్ఎస్ బ్రదర్స్ వారు కొత్త ఆఫర్ దసరా బ్లాక్ బస్టర్ అని ఆఫర్ని తీసుకురావటం జరిగినది. ఈ ఆఫర్లో ఎవరైనా సరే 2000 పైన వస్త్రములు కొనుగోలు చేసినట్లయితే వాళ్ళకి స్పాట్ గిఫ్ట్స్ ఇవ్వటం జరుగుతుంది. వీటితో పాటు మరి అన్ని రకాల వస్త్రముల పైన స్పెషల్ ఆఫర్స్ పెట్టడం జరిగింది. 1+1 ఆఫర్, కొన్ని రకాల చీరల పైన ఫ్లాట్ 50%, 1+1 ఆఫర్. అలాగే మెన్స్ వేర్లో 3 షర్ట్లు కానీ 3 ప్యాంట్లు కానీ 1500కి కొనుగోలు చేయొచ్చు. కిడ్స్ ఐటమ్స్ మీద ఫ్లాట్ 50% ఉన్నాయి, అప్ టు 50% వరకు డిస్కౌంట్ ఉన్నాయి. అయ్యే కాకుండా పెళ్ళిళ్ళ సీజన్ని పురస్కరించుకొని పట్టు చీరల మీద కూడా స్పెషల్ ఆఫర్స్ పెడతాం జరిగింది. వాటిల్లో ఆ 4995 చీర కొనుగోలు చేసినట్లయితే వాళ్ళకి స్పాట్లో మిక్సీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. అది కాకుండా ఇంకో 4395 చీరను కొనుగోలు చేస్తే రెండో చీర వాళ్ళకి 45 రూపీస్కే ఇవ్వటం ఫ్రీగా జరుగుతుంది. కావున ఈ స్కీమ్ ఆఫర్స్ అన్నిటినీ వినియోగించవలసిందిగా కోరుచున్నాం.